కూటమి ప్రభుత్వం ఏర్పాటే దాదాపుగా పది నెలలు కాబోతుంది. ముస్లిం మైనార్టీలకి ఏమైనా చేసినారంటే కన్నా శూన్యం తప్ప ఏ ఒక్క పథకాలను కూడా హామీ చేయని గొప్ప ప్రభుత్వం ఏదైనా ఉందంటే కూటమి ప్రభుత్వం. ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ అని చెప్పి ముస్లిం మైనార్టీల కోసం అనేక హామీలు ఇవ్వడం జరిగింది కూటమి ప్రభుత్వం. మేము ఏవైతే హామీలు ఇచ్చామో ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి ఏ విధంగా వాళ్ళు అధికారంలో వచ్చినారో కూడా మనం ముందు ఒకసారి గమనించాలి. ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఆ రోజు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఐదు లక్షల రూపాయల లోన్, ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ ఇస్తామని చెప్పడం జరిగింది. అది ఎక్కడ పోయిందో ఒకసారి మన చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, డిప్యూటీ సీఎం గారు కానివ్వండి, ఫారూక్ గారు కానివ్వండి, నేను ప్రశ్నిస్తున్నా. హజ్కి వెళ్ళే ప్రతి యాత్రికుడు కూడా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కింద లక్ష రూపాయలు కేటాయిస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు దాదాపు ఒక వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో హజ్కి వెళ్తారు అందరూ. దాని వైపు కూడా ఒక మాట కూడా ఎవరు మాట్లాడే సందేహం కూడా లేదు. దుల్హన్ పథకం పెళ్లి చేసుకున్న పెళ్లి కూతుర్లకు నేను లక్ష రూపాయలు ఫైనాన్షియల్ అసిస్ట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క పెళ్లికి కూడా వాళ్ళు కేటాయించిన విషయం కూడా మనం మరోసారి గమనించాలి. ఇమాం మౌజన్లో గౌరవవేతనం దాదాపుగా పన్నెండు నెలల పన్నెండు నెలలు బాకీ ఉంటే ఈ రంజాన్ నెల ముందు ఆరు నెలలు కేటాయించడం జరిగింది వాళ్ళకి. మరో ఆరు నెలలు మరో వచ్చే రంజాన్కి ఏమైనా ఇస్తారో ఒకసారి కూటమి ప్రభుత్వానికి నేను ప్రశ్నిస్తున్నా. దాదాపుగా తొంభై కోట్లు ఉంటే వారికి నలభై ఐదు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అది కూడా తొందరలోనే కేటాయిస్తే ఇమాం మౌజన్లు కూడా ఇబ్బందుల్లో ఉన్నారు చాలా, వారికి కూడా బాగుంటుంది అని మీ అందరూ.